ఇక నెల్లూరులో అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరని మాజీ మంత్రి kakanigovardhanreddy హెచ్చరించారు. పదవీ విరమణ చేసిన వారిని జైలుకు పంపడం ఖాయమన్నారు. జిల్లాలో మైనింగ్ మాఫియా, గ్రావెల్, సిలికాన్ అక్రమాలపైన ఆయన మండిపడ్డారు. ఈ అక్రమాలకు వస్తాసు పలుకుతున్నటువంటి అధికారులపైన వైసీపీ ప్రభుత్వం వచ్చాక చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపైన తీవ్ర ఆరోపణలు గుప్పించారు.
ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే, మనం ఏదో అయిపోతుంది, కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా, పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు, గుర్తుంచుకోండి. కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చలవిడిగా మైనింగ్ చేస్తుంటే, మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈరోజు వెంకటాచలం చుట్టూ గుంతలమయమైపోయి కోట్లాది రూపాయలు గ్రావెల్ ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెల్ బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలుకి పంపించాం, చేసి జైలుకు పోవాల్సి వస్తుందని చెప్పి ఆ భయం వెంటాడుతుంది. కాబట్టి దాన్ని మొత్తం చెత్త చెదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబీలు పెట్టి నెల్లూరులో అల్లీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఇంత సిగ్గుమాలినటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తేటువంటి శక్తి స్థాయి ఉందా నీ బ్రతుక్కి? కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు, ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టా భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం, ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది. జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయినటువంటి వాడివి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు, గెలిచిన ఆయన్నే ఏదో నేను చాలా వీరుడిని బలాఢ్యుడిని పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి అనుకుని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు. ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు.